హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ స్నాక్స్ అండి. పిల్లలందరూ స్కూల్కి వెళ్తారు కదా, అందుకని స్నాక్స్ చేస్తున్నాను. మా పిల్లల కోసం చేస్తున్నానండి. అలాగే మీకు కూడా చూపించానంటే మీరు కూడా వేసుకుంటారు కదా, అందుకోసమని ఈరోజు ఈ వీడియో తీశానండి. ముందుగా ఇలా బియ్యం పిండిలో నేను కొంచెం మినపప్పు వేసి పట్టించుకున్నానండి. తర్వాత ఇలా మూడు స్పూన్ల నువ్వులు వేసుకొని, ఆ తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల కారము, ఒక స్పూను సాల్ట్ వేసుకొని వీట వీటన్నిటిని మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోవద్దు. ఎందుకంటే పసుపు లేని వంట మగవాళ్ళు తినొద్దు అని అంటారు కదండి, అందుకని కొంచెం అంతా వేసాను. ఆ తర్వాత వేడి వాటర్ అండి, ఇవి వేడి నీళ్ళు కాగబెట్టుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళ వల్ల మంచిగా వస్తాయన్నమాట అండి. మురుకులు చాలా బాగా వస్తాయి. ఈ ఒక్క పిండితోటి నాలుగు ఐటమ్స్ చేసుకోవచ్చండి పిల్లలకి స్నాక్స్. అందుకే నేను కొన్నే చేస్తున్నానండి, ఒకటే కిలో చేస్తున్నాను. నాలుగు రకాలు చేసుకోవచ్చు. ఒక పది రోజులు, వారం రోజుల దాకా పిల్లలకి స్నాక్స్కి మంచిగా పనికొస్తాయండి. పొద్దున్నే హడావిడి లేకుండా ఉంటాయి. ఇలా పిండిని మంచిగా కలిపేసుకున్న తర్వాత వేడి వాటర్ తోటే కలుపుకున్నానండి నేను మొత్తము. లేదు అని అనుకుంటే కొన్ని వేడి నీళ్ళు పోసి తర్వాత చల్లటివి కూడా కొన్ని పోసి కలుపుకోవచ్చు. కానీ ఇలా వేడి వాటర్ తోటి అయితే మురుకులు చాలా బాగా వస్తాయి, పిల్లలు కూడా మంచిగా తింటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత ఇలా ఒక కాటన్ బట్ట తీసుకొని ఆ చుట్నీ పైన ఇలా ఒత్తుకున్నానండి మురుకులన్నిటినీ. అలా ఒత్తుకొని ఇవి వేసుకున్నాను. అవి ఒక టైపు, ఇవి ఇంకో రకం అండి. స్టార్ పెట్టుకుంటాం కదా, ఆ స్టార్లో ఇలా చేసుకుంటే మంచిగా ఉంటాయండి పిల్లలకి. చూసారు కదా, ఇలా చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతూ ఉంటుందండి. అలాగే ఇంకో ఎన్నో వీడియోస్ చేయాలనిపిస్తూ ఉంటుంది. ఒక లైక్ చేయండి. తర్వాత వీళ్ళన్నిటిని కూడా ఒక్కొక్కటి చేసుకొని వేయించుకోవాలండి. చూడండి, నేను ఐదు రకాల స్నాక్స్ చేశాను ఈ ఒక్క పిండితోటి. చూడండి, సన్న మురుకులు, అలాగే దొడ్డివి, ఇవేమో చిన్న చక్రాల్లాగా చేశానండి. చకోడీలు అంటారు కదా, అలా చేశాను. ఇవేమో ఇట్లా పొడవుగా ఉంటాయి, అవి చేశాను అనమాట. ఇలా మధ్యలోకి వేసి కూడా పిల్లలకి పెట్టవచ్చు. ఇవో రకంగా చూడండి, ఇలా రౌండ్గా జిలేబీలాగా రౌండ్గా వేసానండి. చాలా క్రిస్పీగా మంచిగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.